Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు మీకు చేపల పులుసు అయితే చూపించబోతున్నానండి. నిన్న నైట్ అయితే నేను చేపల కూర చేశానమాట. దానికోసం అయితే ఫస్ట్ అయితే ఆనియన్ తీసుకున్నాను. కేజీ చేపల పులుసు అయితే చూపించబోతున్నానండి. దానికోసం ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకుని వితౌట్ ఆయిల్ అనమాట. మెయిన్ మనకు చేపల పులుసుకు కావాల్సింది మెంతులు, జీలకర్ర అండి. ఈ రెండుతోనే మనకు చేపల పులుసు అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. నేను ఒక 2 స్పూన్స్ వరకు జీలకర్ర తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాను. మెంతులు ఎక్కువ తీసుకుంటే మరి చేదవుతుంది కదా, అందుకని 1 స్పూన్ మెంతులు తీసుకుంటే 2 స్పూన్స్ జీలకర్ర అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే వితౌట్ ఆయిల్ అయితే కొంచెం కొంచెం వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకున్నాక చూసారు కదా, కలర్ అయితే మనకు చేంజ్ అయిపోయింది. ఈ విధంగా మంచిగా దూరం వేయించేసుకొని పక్కకు తీసేసుకొని దాంట్లోకి నేను కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసి దీంట్లోకి అయితే నేను ఇందాక చూపించాను కదా మీకు ఆనియన్, నేను ఒక కేజీ చేపల కూరకాయ కాబట్టి ఇది నేను ఒక 6 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. నేను చూపించాను కదా సైజు, ఆ మీడియం సైజు ఆనియన్స్తో ఒక 6 అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఆనియన్ అయితే కట్ చేసేసుకొని ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వేగించాలి. కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే నేను ఆనియన్ ఫ్రై చేసేస్తున్నాను. అలాగే నేను కొద్దిగా కేజీకి సరిపడా చింతపండు అయితే నేను తీసేసుకున్నాను అనమాట. ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. చేపల కూరకి పులుపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇంకొంచెం ఎక్కువైనా పర్లేదు, కొంచెం పులుపు ఉన్నది తీసుకుంటే బెటర్ అనమాట. కొంచెం పులుపు ఉంటేనే చేపల కూర టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అందుకని నేను చింతపండు అయితే ముందుగానే నానేసి పెట్టేసుకున్నానండి. ఇవన్నీ చేసేలోపు చింతపండు అయితే మనకు నానిపోతుంది కదా. చూసారు కదా, చింతపండు అయితే నానిపోయింది. ఇంకా నేనైతే ఈ చింతపండు పులుసు అయితే తీసుకోవాలండి. చూసారు కదా, నేను ఇంకో గిన్నె అయితే తీసుకున్నాను. స్టవ్ ఏం ఆన్ చేయలేదండి. గిన్నె తీసేసుకొని చింతపండు పులుసు అయితే తీసేసుకున్నాను. నేను చూపించాను కదా చింతపండు, దాంతో ఇంత పులుసు అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పులుసు అయితే తీసి పెట్టేసుకున్నాను. పులుసు తీసి పెట్టేసుకొని అన్నీ కూడా నేను పులుసులోనే యాడ్ చేస్తానండి. స్టవ్ ఏమీ ఆన్ చేయలేదు, చూసారు కదా. ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నాను. 1.5 స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకున్నాను. అలాగే కారం కూడా 1.5 స్పూన్, 1.5 స్పూన్ లేదా 2 స్పూన్స్ వేసుకున్నా సరిపోతుందండి. కారం తినే వాళ్ళని బట్టి ఉంటుందన్నమాట. స్పూన్ సాల్ట్ వచ్చేసి అయితే 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. ఎందుకంటే చేపల పులుసు కదా, సాల్ట్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. సరిపోదు అనుకుంటే మళ్ళీ లాస్ట్లో అయితే వేసుకుందామండి. అలాగే ధనియా పౌడర్ కూడా 2 స్పూన్స్ తీసుకున్నాను అనమాట. అలాగే ఇందాక మనము 1 స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. నేను 1 స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని మెంతులు జీలకర్ర అయితే పౌడర్ చేసి పెట్టుకోవాలి సైడ్కి. ఇప్పుడు చూసారు కదా, మెంతులు జీలకర్ర పౌడర్ అనమాట ఇది. ఇది వచ్చేసి నేను 1 స్పూన్ వరకే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఇలా కర్రీలోకి అయితే మళ్ళీ తర్వాత యాడ్ చేస్తానన్నమాట. అందుకని ఇక్కడైతే నేను 1 స్పూన్ మాత్రమే వేస్తున్నానండి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందాక ఆనియన్ ఫ్రై చేసి పెట్టాం కదా, ఆనియన్ కూడా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఆనియన్ కూడా పేస్ట్ చేసేసుకొని అది కూడా దీంట్లోకే పులుసులోకి యాడ్ చేసేస్తామండి. అన్నీ కూడా మొత్తం కూడా పులుసులోకి యాడ్ చేస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను వేస్తుంది వచ్చేసి కొబ్బరి పౌడర్ అండి. కొబ్బరి పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ వరకు అయితే కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేస్తానండి. ఇదంతా మంచిగా కలిపేసుకొని పక్కనైతే ఉంచేసుకోవాలన్నమాట. చూసారు కదా, అన్నీ వేసేసాం కదా, ఉండలు కట్టకుండా మళ్ళీ కలిపేస్తున్నాను అనమాట. అన్నీ కలిపేసుకొని పులుసులోకి అన్నీ కలిసే విధంగా అయితే కలుపుకొని, ఇదైతే నేను జస్ట్ నార్మల్గా స్టవ్ ఆన్ చేయకుండా కలుపుతున్నానండి. చూసారు కదా, ఈ విధంగా పులుసులోకి అన్నీ అయితే కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా మనకు కర్రీకి అయితే వేరే గిన్నె అయితే తీసేసుకోవాలండి. చేపల కూర కంటే కొంచెం వెడల్పు గిన్నె తీసుకుంటాం కదా, ఈ విధంగా ఒక మరో పాత్ర అయితే తీసేసుకున్నాను నేను. తీసేసుకొని ఇదైతే పెట్టేసుకున్నాను. కొంచెం వెడల్పు గిన్నె అయితే తీసుకున్నాను. తీసుకొని పెట్టేసుకొని ఇది వేడెక్కిన తర్వాత దీంట్లోకి అయితే ఇంకా పోపు అయితే వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. నాన్ వెజ్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటే బాగుంటుందండి. టేస్ట్ బాగా రావాలంటే కొద్దిగా ఆయిల్ అయితే పడుతుంది. మరి ఆయిల్ తక్కువ ఉంటే టేస్ట్ అనేది కూడా కుదరదనమాట. కాబట్టి నాన్ వెజెస్లో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది వేస్తానమాట నేనైతే. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి అయితే ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు అయితే వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా బిర్యానీ ఆకు, ఆవాలు ఒక 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్ వరకు వేసేసుకున్నాను. చిన్న స్పూన్ అంటే మరీ పెద్ద స్పూన్ ఏం కాదనమాట. నాకు పోపు డబ్బాలో ఉండే చిన్న స్పూన్తో అయితే 1 స్పూన్ వేసుకున్నాను అనమాట. ఈ విధంగా కొంచెం అవి వేగిన తర్వాత దీంట్లోకి అయితే ఇంకా పుదీనా కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి. పుదీనా కొత్తిమీర రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్ పేస్ట్ ఏంటంటే మనం ఆల్రెడీ పులుసులోకి వేసాం కదా, అందుకని దీంట్లోకి ఇప్పుడు ఇంకా ఆనియన్ అవసరం లేదనమాట. జస్ట్ పుదీనా కొత్తిమీర వేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. పుదీనా ఫ్లేవర్ అనేది చేపల కూరకైతే చాలా అంటే చాలా టేస్టీ ఇస్తుందనమాట. ఈ విధంగా పుదీనా కొత్తిమీర ప్లస్ ఒక 3 చిల్లీస్ అయితే వేసుకున్నానండి నేను. పచ్చిమిరపకాయలు అయితే ఒక 3 తీసుకున్నాను అనమాట. కారం తినేవాళ్ళు ఇంకో 2 వేసుకోవచ్చండి. నేనైతే ఆల్రెడీ కారం కూడా ఎక్కువ వేసాను కదా, అందుకని ఒక 3 మిర్చి అయితే వేసుకున్నాను అనమాట. ఈ విధంగా అన్నీ కొంచెం అయితే వేయించుకోవాలండి. మనం అల్లం పేస్ట్ అన్నీ కూడా పులుసులోకే వేసాం కాబట్టి దీంట్లోకి అయితే ఇప్పుడు ఆయిల్లోకి జస్ట్ పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు, ఆవాలు, జీలకర్ర ఇవి మాత్రమే వేసాను. చూసారు కదా, ఈ విధంగా ఇదంతా వేగిన తర్వాత ఇందాక మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పులుసు అయితే, ఆ చింతపండు పులుసు అయితే దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. చింతపండు పులుసు మొత్తం అయితే దీంట్లోకి వేసేసుకున్నాను. చూసారు కదా, పులుపు చూసి వేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా పులుపుగా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, మొత్తం పులుసు అయితే దీంట్లోకి అయితే వేసేసుకున్నాను నేను. వేసేసుకొని ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట.
ఉండలేం లేకుండా కలిపేసుకున్నాను. ఇదైతే కొంచెం మరగాలండి. ఇది కొంచెం మరిగే వరకు అయితే మూత పెట్టేసుకొని మరిగించుకుంటున్నాను అనమాట. ప్రాసెసే పెద్దది అండి, కానీ చేపల కూర చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవడానికే టైం పడుతుంది. తర్వాత అయితే కర్రీ అయితే చాలా తొందరగా అయిపోతుంది అనమాట చేపల కూర అయితే మనకి. ఈ విధంగా చూసారు కదా, మసులుతున్నప్పుడు నేనేం చేశానంటే మళ్ళీ చెప్పాను కదా జీలకర్ర పౌడర్ మళ్ళీ యాడ్ చేస్తానని. జీలకర్ర మెంతులు పౌడర్ అయితే మళ్ళీ ఒక 1 స్పూన్ వరకు అయితే మరుగుతున్నప్పుడు, పులుసు మరుగుతున్నప్పుడు మళ్ళీ ఇంకో స్పూన్ అయితే వేసానమాట. ఆ జీలకర్ర ఫ్లేవర్ అనేది చేపల కూరకి చాలా అంటే చాలా హైలైట్ అవుతుందండి. అది చూస్తుంటేనే స్మెల్కి అలా ఆరగించేస్తామన్నమాట. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా సపరేట్ అవుతూ మంచిగా మరుగుతుందనమాట. చేపలు ఏంటంటే చెప్పాను కదా, ఇదైతే శుభ్రం చేసి పెట్టేసుకున్నాను ఒక 1 కేజీ వరకు చేపలు అయితే. తర్వాత అయితే ఏంటి అంటే మనం చేపలు వేసాక జస్ట్ ఒక 5 మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు పెట్టామంటే చేప అయితే విరిగిపోతుంది, తెలుసు కదా అందరికీ కూడా. ఈ విధంగా అయితే పులుసు మొత్తం మంచిగా మరిగి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది దానిలో. నేనైతే ఇంకా చేపలు అయితే వేసేస్తున్నానండి. కొన్ని అయితే ఫ్రై కోసం అయితే పక్కన పెట్టాను అనమాట పీసెస్. తర్వాత అయితే కొన్ని అయితే దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఎక్కువ వరకు అయితే నాకు ఫ్రై ఎక్కువగా తింటానండి, అందుకనేసి ఫ్రైలో కూడా కొంచెం అయితే పక్కన పెట్టాను అనమాట. మొత్తం ఫిషెస్ అన్నీ కూడా దీంట్లోకి యాడ్ చేశాను. చేపల కూర ఎక్కువైతే కలపకూడదు కూడా కదండి, కలపకుండానే జస్ట్ పీసెస్ వేసేసి మంట అయితే తగ్గించేసుకోవాలండి. మంట తగ్గించేసుకొని చూసారు కదా, చేపలు వేసాక ఒక 5 నిమిషాలు పెడితే చాలండి, చేప అయితే ఉడికిపోతుందనమాట. మనకి ఆ వేడి అనేది ఉంటుంది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా అది మంచిగా అయిపోతుంది అనమాట. అలాగే నేను పక్కన ఫ్రై కూడా చేసేసుకుంటున్నాను అనమాట. నా చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇంకా 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. చూసారు కదా, ఎంత టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ చేపల పులుసు అయితే నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. మా అమ్మ చేసేదనమాట ఈ విధంగా. అమ్మ చేసేటప్పుడు చూసి నేను ఈ విధంగా నేర్చేసుకున్నాను అనమాట. అలాగే చేపల పులుసుతో పాటు 2 ఫ్రై పీస్ కూడా చేసుకున్నానండి. మా వారు వచ్చాక మళ్ళీ చేస్తానన్నమాట, అందుకని ప్రస్తుతానికైతే 2 చేసుకున్నాను. ఇదండి నా చేపల పులుసు వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.